మీ బిడ్డలు ఏ పొరపాటు చేస్తున్నారో, మీ కుటుంబ సభ్యులు ఏ పొరపాటు చేస్తున్నారో మీకు అర్థం కాకపోవచ్చు. కొన్నిసార్లు మోకరించి, దేవా నేను ఇంత పరిచర్య చేస్తున్నా, ఎంత భక్తి చేస్తున్నా, ఎందుకు ఈ ఓటమి ఎదురొచ్చింది, ఎందుకు ఈ శాపం మా కుటుంబం మీదకి వచ్చింది, ఎందుకు ఈ ఉపద్రవం ఉప్పెనలాగా మా కుటుంబం మీదకి వచ్చింది, మా సమాజం మీదకి వచ్చింది, మా సంఘం మీదకి వచ్చింది అని అర్థం కాదు కొన్ని సందర్భాల్లో. ఇక్కడ కూడా ఎవరికి అర్థం కాలా? యెహోషువకు అర్థం కాల. బట్టలు చింపుకున్నాడు, తల మీద ధూళి పోసుకున్నాడు. ధూళి పోసుకుని ఏడుస్తూ మందసం ఎదుట ముఖాన్ని ఎక్కడ మోపాడంట? నేల మోపాడు. నేల మోపి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడండి. ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ఇప్పుడు బాగా ఆలోచించండి. యెహోషువ ఏడవలసిన అవసరం లేదు వాస్తవానికి. యెహోషువ తప్పు చేయలేదుగా, కానీ శిక్ష మాత్రం ఓటమి అందరికీ వచ్చిందా లేదా? అందుకే గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మంచోళ్ళమైనా కుటుంబ సభ్యులు కొంతమంది సరైన వాళ్ళు కాకపోతే కుటుంబం అంతటికి ఓటమి వస్తుంది. సంఘంలో ఎవరో పనికి మాలినోళ్ళు కొంతమంది ఉంటే సంఘం అంతటికి ఓటమి వస్తుంది. దీంట్లో డౌట్ ఏమీ లేదు. ఆత్మీయ జీవితంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నువ్వు ఒక్కదానివే తప్పు చేసావు అనుకోవద్దు, నువ్వు ఒక్కడవే తప్పు చేసావు అనుకోవద్దు. నీ చేసిన తప్పు నీ కుటుంబం మీదకి వస్తుంది. నువ్వు చేసిన పొరపాటు నీ సంఘం మీదకి అందరినీ ఏడ్చేలా చేస్తుంది. ఇప్పుడు దైవజనుడు ఏడుస్తున్నాడు, సంఘ పెద్దలు కూడా ఏడుస్తున్నారు. ఏడవలసినంత అవసరమే ఉంది? ఒక్కడ చేసిన పొరపాటు, ఎంతమంది చేసిన పొరపాటు. అందుకే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొన్ని సందర్భాల్లో నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతా అనుకుంటే నువ్వు తిరుగుతావు, నీతో పాటు నీ వెనకాల ఉన్నవాళ్ళు పోతారు కదా, అవునా కాదా?